హలో అండి, ఈరోజైతే నేను టొమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని అయితే బాగా రోస్ట్ చేసేసుకొని మరీ సన్ మెత్తగా కాకుండా ఇలా పౌడర్ చేసి పక్కన ఉంచేసేయండి. తర్వాత అయితే నేను ఇక్కడ ముందుగానే టొమాటోను కట్ చేసుకున్నాను అనమాట. సో టొమాటో ముక్కలను, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, చిటికెడు పసుపు, సరిపడా ఉప్పునైతే వేసి వాటర్ యాడ్ చేయవద్దు, బాగా మగ్గించుకోండి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మన టొమాటో ముక్కలు అయితే బాగా మెత్తబడ్డాయి అన్నమాట. సో అప్పుడు మనకు కావాల్సినంత కారం పొడి అయితే యాడ్ చేసేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా వేడి చేసుకోండి, అంతేనండి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, మనకు ఆవాలు, జీలకర్ర పౌడరు, తర్వాత టొమాటో గుజ్జు కూడా రెడీగా ఉన్నాయి. ఇక మిక్సీ పట్టేసుకోవడమే. రెండింటిని బాగా మిక్స్ చేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఈ చట్నీ రైస్, చపాతీ, దోశ ఎందులోకైనా బాగుంటుందండి. ఇదిగోండి, పోపులో అయితే నేను మరీ ఆవాలు యాడ్ చేయట్లేదు, కేవలం జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసేసి ఆయిల్ బాగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత చట్నీని అయితే యాడ్ చేసేసుకోండి. మరి మీరు ఎప్పుడైనా ఈ చట్నీ ట్రై చేశారా?